హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. ఏమీ తినబుద్ధి కానప్పుడు నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు మామిడికాయతో రోటి పచ్చడి చేసుకుని తింటే బాగుంటుంది.
మిక్సీలో వేసుకున్న పచ్చడి కంటే రోట్లో చేసుకున్న పచ్చడి టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. మామిడికాయ రోటి పచ్చడి చేయడానికి కావలసినవి: ఒక పెద్ద సైజు మామిడికాయని తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకుని పైన చెక్కు తీసి తురుముకోవాలి. తురుముకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలకైనా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మామిడికాయ తురుమును తీసుకున్నాను.
ఒక స్పూన్ మెంతులు, 10 ఎండుమిరపకాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు.
స్టవ్ పైన కడాయి పెట్టి సరిపడినంత ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఎండుమిర్చి ముక్కలు, మెంతులను వేసుకుని రెండింటిని కలిపి వేయించి పక్కన పెట్టుకోవాలి. ముందుగా రోట్లో ఉప్పును వేసుకుని మెత్తగా దంచాలి. వేయించుకున్న ఎండుమిర్చి మెంతుల్ని వేసుకుని వీటిని దంచుకోవాలి. మెత్తగా దంచుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలను వేసుకుని వీటితో పాటు మెత్తగా దంచుకుని ఇలా దంచుకున్న తర్వాత మామిడి తురుమును వేసుకోవాలి. అంతా ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలి. నేను చిన్న రోట్లో చేస్తున్నాను, మీకు పెద్దది ఉంటే అందులో చేసుకోవచ్చు.
పచ్చడిని ఈ విధంగా దంచుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే రోట్లో మరలా ఇంకొంచెం మామిడి తురుమును వేసుకుని దంచుకోవాలి. ఇలా దంచుకున్న పచ్చడిని ప్లేట్లోకి తీసుకుని పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టి సరిపడినంత ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, శనగపప్పు, ఆవాలు,
జీలకర్ర, ఎండుమిర్చి,
కరివేపాకు వేసుకుని వేయించి పచ్చడిని కలుపుకోవాలి.
అంతేనండి, మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది.
ఈ పచ్చడిని రైస్లో అయినా టిఫిన్లో అయినా తింటే బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.